నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు అయితే చేసామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎలా చేయాలో. ఇప్పుడు మొత్తం ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. బెండకాయలు అవి వేసి ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. చేపల కర్రీ చేయడానికి కోసం అయితే ముందుగా మసాలా అయితే సిద్ధం చేస్తున్నాను అండి. ధనియాలు, జీలకర్ర, అల్లం ఇవన్నీ అయితే వేసాను. చేప ముక్కలు కూడా కట్ చేసి నీట్గా పెట్టేశాను. ఇప్పుడు ఉల్లిపాయ కూడా కొంచెం పేస్ట్ ఆడేసాను ముందే. మొత్తం ఇదంతా అయితే ఎక్కువైపోతుంది. ఉల్లిపాయ పేస్ట్ కూడా రెడీ పెట్టేశాను. ఇప్పుడు ఈ మిక్సీ అయితే పట్టేసుకుందాం. మసాలా అయితే మొత్తగా రుబ్బేసుకున్నాను అండి. ఇది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు టమాటా పేస్ట్ అయితే చేసుకుందాం పులుసులోకి. టమా టమాటా ముక్కలు అయితే కట్ చేసాను, ఇవి కూడా మిక్సీ పట్టేస్తాను. టమాటా పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. చేపల పులుసులోకి అయితే బెండకాయలు కోసి పెట్టాను. నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఇలా సీర అయితే పెట్టాను. ఇప్పుడు కర్రీ మనం రెడీ చేసుకుందాం. బాండి అయితే పెట్టుకుని కర్రీ కోసం అయితే ఆయిల్ వేసుకుందాం అండి. కొంచెం ఎక్కువనే వేయాలి నాన్ వెజ్ అంటే. ఆయిల్ అయితే వీట్ అవుతుంది కదా, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి దీంట్లోనే. పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి అండి. ఇప్పుడు దీంట్లో అయితే కారం వేసుకుందాం. కొంచెం కారం ఎక్కువనే వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఫ్రై అయిపోయింది కదా, దీంట్లో టమాటా పేస్ట్ అయితే వేసుకుందాం. టమాటా పేస్ట్ అయితే వేసుకున్నాం కదండి, ఒకసారి అయితే కలిపేసుకుందాం. దీంట్లోనే ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుందాం, సరిపోయింది. ఇది మొత్తం మగ్గాలండి. దీంట్లో మసాలా వేయలేదు కదా, మసాలా కూడా వేసేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది మొత్తం అన్నీ వేసేసుకున్నాం కదా. ఇదైతే దగ్గరికి అయ్యే వరకు మసాలా ఉడకనివ్వాలి. సాల్ట్ అయితే వేసుకుందాం అండి. సరిపోయినంత సాల్ట్ అయితే వేస్తాం. ఇది మొత్తం అంతా దగ్గరికి అవ్వాలి, అంటే ఆయిల్ అంతా పై పైకి రావాలి. అప్పుడైతే మనకి కర్రీ అయినట్టు, మసాలా అయితే రెడీ అయినట్టు కర్రీ కోసం.
అప్పుడు మనకి రెడీ అవుతుంది కదా. ఈ లోపల మనం అయితే చింతపండు అయితే వాటర్లో వేసి నానబెట్టానండి. ఇప్పుడు దీంట్లో బెండకాయలు అయితే వేసుకుందాం. ఈ చేపల పులుసులో బెండకాయలు అనేది చాలా బాగుంటాయి. చేపలు అయితే చాలా పెద్ద చేప ఇది, అందుకోసం ఏం చేస్తారంటే ఇలా హాఫ్ హాఫ్గా కొట్టించారు ముక్కలు.
వాళ్ళు
అప్పుడు ఇదైతే మనకి మగ్గిపోయిందండి, మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో చింతపండు పులుపు అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే చింతపండు పులుపు అయితే వాటర్లో కలిపాను కదా, అది అయితే వేసేస్తున్నాను. ఇది మొత్తం దగ్గరికి అయ్యే వరకు మరగాలండి. ఇదైతే దగ్గరికి మరిగించుకోవాలండి. ఈ పులుసు అయితే మరుగుతుంది కదండి, పులుసు అయితే మరుగుతుంది కదా.
చేప ఉందా?
ఇప్పుడు దీంట్లో చేప ముక్కలు అయితే వేసేసుకుందాం.
ఓ అడవ నవ్వి సగం లేట్ బాబు, అరగంట లేటు.
ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్నాం కదండి, ఒకసారి కలిపేసుకుని అయితే మూత పెట్టేసుకుని ఉడికించేసుకోవడమే. మనకి అప్పుడు ఎంత టేస్ట్ అయినా చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. కార్తీక మాసం తర్వాత ఇదే ఫస్ట్ టైం చేపలు కర్రీ అయితే వండడం. ఇదైతే చాలా ఒక పది కేజీల చేప, దీన్ని అయితే ముక్కల కింద కొట్టించారు కాబట్టి ఇలా ఉన్నాయి. పులుసు అయితే మరుగుతుంది కదండి, దీంట్లో అయితే కరివేపాకు అయితే వేసేసుకుందాం.
పోనా?
కరివేపాకు వేసి కూడా మరిగించుకోవాలి.
ఒకసారి
పులుసు అయితే రెడీ అయిపోతుందండి మనకి. ఇప్పుడైతే దీంట్లో కొత్తిమీర అయితే వేసుకుంటే దించేసుకుందాం.
నువ్వు పెట్టావు బయటికి?
పులుసు అయితే మరుగుతుంది కదండి, ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసుకుందాం. వేసి రెండు నిమిషాలు అయ్యాక కట్టేసుకుందాం. మళ్ళీ ఎక్కువ ఉడికితే మొత్తం చిదిరి చిదిరి అయిపోతే
నువ్వు కాలేజీలో బయట పంపేసి బయట పంపేసి పంపుతారా? ముందే బయటికి వెళ్ళిపోతారా?
అప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకుందాం.
లోపల ఉన్నారు బయటికి వెళ్ళాక.
ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you all.